శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపు శుక్రవారం డిసెంబర్ ఆరవ తేదీన వీరి జీవితం ఎలా ఉండబోతూ ఉంది అనేటటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక రేపటి రోజు అనేది మీ జీవితంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని మీరు కలిగి ఉంటారు. మీకు అనుకూలమైనటువంటి వాతావరణం అనేది రేపటి రోజున మీరు పొందుతారు. అలాగే మీకు మానసికంగా ప్రశాంతత అనేది పెరుగుతుంది. ఇక ఎవరైనా విరోధులు ఉంటే గనుక వాళ్ళు ఇప్పుడు మీతో మంచిగా మారేటటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే ఇప్పుడు మీకు విరోధపూర్వకమైనటువంటి వాతావరణం నుండి మీరు బయటపడగలుగుతారు. ఈ రాశి వ్యక్తులకు కెరియర్ పరంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మంచి లాభం చూస్తారు. సర్వత్రా కూడా మీకు ఎటు చూసినా కాలం అనేది అనుకూలంగా మారుతుంది. అలాగే ఈ రాశి వ్యక్తులకు తమ కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందికర వాతావరణం నుండి బయటపడతారు. అదేవిధంగా వ్యాపారస్తులకు వ్యాపారపరమైనటువంటి అంశాలలో కూడా మీరు ఆశించిన దానికన్నా కూడా అధిక మొత్తంలో ఫలితం అనేది చూస్తారు. వ్యాపారంలో మీకు ఉండేటటువంటి ఇబ్బందుల నుండి మీరు బయటపడటం అనేది జరుగుతుంది. మేషరాశి జాతకులకు రేపటి రోజున కాంట్రాక్ట్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మీరు చేసేటటువంటి పనులు అనేవి అనుకూలంగా సాగుతాయి. అదేవిధంగా భూ సంబంధమైనటువంటి విషయాల నిమిత్తంగా కూడా ఆర్థిక పరంగా లాభం అనేది కలుగుతుంది. ఉద్యోగపరమైన అంశాలలో మీకు కీలకమైనటువంటి నిర్ణయాలను మీరు రేపటి రోజున తీసుకోవడం కారణంగా మీ కెరియర్లో మరింత వృద్ధి అనేది అద్భుతంగా సాధిస్తారు. మేషరాశి జాతకులకు ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో మీకు లాభం అనేది కనిపిస్తూ ఉంది. ఇక భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి తగాదాలు, గొడవలు తొలగిపోతాయి. మీకు ప్రేమాభిమానాలు బాగా పెరుగుతాయి. ప్రేమికులకు కూడా రేపటి రోజున అనుకూలంగానే కనపడుతూ ఉంది. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఆత్మవిశ్వాసంతో మీరు పనిచేస్తే అనుకున్నది అనుకున్న విధంగా సాధిస్తారు. రేపటి రోజున మంచి కాలం అనేది సాగుతుంది. అధికారుల నుండి మీకు లాభం అనేది కనపడుతూ ఉంది. మేషరాశి వ్యక్తులు ఇప్పుడు మీరు తీసుకునేటటువంటి నిర్ణయాల నుంచి మీకు మంచి భవిష్యత్తును కలిగింపజేస్తుంది. అదేవిధంగా రేపటి రోజున అనేకమైనటువంటి విషయాలలో మీకైతే స్పష్టత అనేది వస్తుంది. అపోహలు తొలగిపోతాయి. శత్రు దోషము తొలగిపోతుంది. మేషరాశి వ్యక్తులకు మిత్రబలం బాగా పెరుగుతుంది. భూగృహ ప్రయత్నాలు కూడా మీకు ఫలిస్తాయి. ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగ ఫలితాలు అనేవి అద్భుతంగానే ఉంటాయి. నూతన ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్లకు మీ యొక్క ప్రయత్నాలు అనేవి ముందుకు సాగి సఫలం అవుతాయి. క్రమంగా మీరు అయితే అభివృద్ధి అనేది చూస్తారు. ఇక అదేవిధంగా మీరు కోరుకున్నది కోరుకున్న విధంగా పొందే అవకాశం కనపడుతూ ఉంది.
మేషరాశి వ్యక్తులకు వ్యాపారపరంగా చూసినట్లయితే బ్రహ్మాండమైనటువంటి వ్యాపార యోగం అనేది కనిపిస్తూ ఉంది. స్థిరాస్తిని వృద్ధి చేసుకుంటారు. గృహ వాహన యోగాలు అనేవి కనపడుతూ ఉన్నాయి. వ్యాపారంలో అద్భుత లాభాలు ఉంటాయి. మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు సకాలంలో తీసుకోవడం కారణంగా మీరు ఉన్నత స్థితికి చేరుకుంటారు. అదేవిధంగా ఆర్థికంగా కూడా బలపడతారు. ఏది ఏమైనా మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.